రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం కందివనం గ్రామంలో నవీన్ అనే యువకుడు వినూత్న నిరసనకు దిగాడు. తమ గ్రామంలో బెల్ట్ షాపులు సమూలంగా నిర్మూలించాలని, ఉన్న షాపులన్నీ మూసేయాలని గ్రామ కూడలిలో నిరాహార దీక్షకు దిగాడు. గ్రామంలో 24 గంటలు బెల్ట్ షాపులు తెరిచి ఉంచుతున్నారని, యువకుల నుండి వృద్ధుల వరకు మద్యానికి బానిసై అనారోగ్యానికి గురవుతున్నారని, పనులు మానేసి తాగడమే పనిగా పెట్టుకున్నారని, గ్రామంలో బెల్ట్ షాపులు ఎత్తేసే వరకు నిరాహార దీక్షను విరమించనంటూ భీష్మించుకు కూర్చున్నాడు. యువకుడి నిరసనకు గ్రామంలోని మహిళలు మద్దతు పలికారు.
నా పేరు నవీన్, నేను డిగ్రీ స్టడీ చేస్తున్నా. మా ఊరు కందివనం. 24 అవర్స్ మందు అమ్మడం వల్ల చాలా చుట్టుపక్కల ఊర్లు కూడా మా ఊరికి వచ్చి మందు తీసుకెళ్తురు. అదే కాక చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మందు తాగి ఆరోగ్యాలు పాడవుతున్నాయి. మరియు వాళ్ళు చనిపోవడం కూడా జరుగుతుంది చాలామంది. అందుకని మందు బంద్ చేయాలని ఇది ఒక దీక్ష చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలు కూడా ఉద్దర్లు ఇవ్వడం, నైట్ 12 అయినా 2 అయినా అరే కందివనం పోతే దొరుకుతుంది మందు అనే ఒక తెచ్చి.